ఉక్రెయిన్పై భారీ సంఖ్యలో డ్రోన్లు, క్షిపణులతో రష్యా దాడులు చేసింది. 36 క్షిపణులు, 600 డ్రోన్లతో రాజధాని కీవ్ సహా ఉక్రెయిన్ అంతటా రష్యన్ బలగాలు విరుచుకుపడ్డాయి. పౌర నివాసాలు, ఇంధన మౌలిక సదుపాయాలే లక్ష్యంగా మాస్కో దాడులు చేసినట్లు ఉక్రెయిన్ సైన్యం ఆరోపించింది. వీటిలో 558 డ్రోన్లు, 19 మిసైళ్లను కూల్చివేసినట్లు తెలిపింది. ఈ దాడుల కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోగా డజన్ల మంది పౌరులు గాయపడినట్లు అధికారులు వెల్లడించారు. పలు భవనాలు ధ్వంసమైనట్లు పేర్కొన్నారు. పలు చోట్ల మంటలు చెలరేగినట్లు తెలిపారు. వెంటనే రంగంలోకి దిగిన రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు చేపట్టినట్లు అధికారులు వెల్లడించారు. దాడుల కారణంగా కీవ్ సహా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయినట్లు తెలిపారు. దాదాపు 6 లక్షల మంది అంధకారంలో ఉన్నట్లు అధికారులు వివరించారు. ఈ దాడులను రష్యా రక్షణ శాఖ కూడా ధృవీకరించింది. ఉక్రెయిన్ సైనిక, పారిశ్రామిక సదుపాయాలపై దాడులు చేసినట్లు ప్రకటించింది. యుద్ధం ముగింపుపై రెండో విడత శాంతి చర్చలు ప్రారంభం కానున్న తరుణంలో ఈ దాడులు చేసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.